హలో ఫ్రెండ్స్, కోస్తా కిచెన్కి స్వాగతం. ఈరోజు కోస్తా ఆంధ్రాలో చాలా ఫేమస్ అయిన పచ్చి నెత్తళ్ళ పకోడీ ఎలా చేయాలో నేర్చుకుందాం. ఇది ఫిష్ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా ఇష్టంగా తినేయచ్చు. ముళ్ళులు ఉండవు, చిన్నపిల్లలు కూడా ఇష్టంగా తింటారు. సాయంత్రం స్నాక్స్ కింద తినొచ్చు. ఇప్పుడు దీనికి కావలసిన పదార్థాలు చూద్దాం. అరకిలో పచ్చి నెత్తళ్ళు, శనగపిండి, ధనియాల పొడి, కారం, వరిపిండి, కరివేపాకు, కార్న్ఫ్లోర్, జీలకర్ర పొడి, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్, సాల్ట్, పసుపు, నిమ్మకాయ. ఇప్పుడు తయారు చేయ విధానం చూద్దాం. నెత్తళ్ళ తలకాయ తోక కట్ చేసి దానిలో కొంచెం పసుపు, కొంచెం ఉప్పు వేసి బాగా కలపండి. ఇలా కలపటం వల్ల దానిలో నీసు వాసన పోతుంది. అలాగే నెత్తళ్ళ మీద ఉన్న పులుసు కూడా పోతుంది. వీడియోలో చూపించే విధంగా గట్టిగా పిసుకుతూ కలపండి. వీటిని బాగా 4-5 సార్లు బాగా కడగండి. చూసారా ఎంత బాగా శుభ్రం అయ్యాయో. ఇప్పుడు ఇందులో అర స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు, 2 స్పూన్ల కారం, 2 స్పూన్ల శనగపిండి, 1 స్పూన్ వరిపిండి, 1.5 స్పూన్ కార్న్ఫ్లోర్, 1 స్పూన్ ధనియాల పొడి, అర స్పూన్ జీలకర్ర పొడి, 1.5 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా కలపండి. మనం వేసిన ఐటమ్స్ అన్నీ ముక్కలకు బాగా పట్టేటట్లు కలపండి. దీనిలో వరిపిండి వేయటం వల్ల మంచి క్రిస్పీగా వస్తుంది పకోడీ. ఇప్పుడు ఒక నిమ్మకాయ చెక్క రసం పిండండి. అలా బాగా కలిపిన తర్వాత ఒక 30 మినిట్స్ పక్కన పెట్టుకుని 30 మినిట్స్ అయిన తర్వాత స్టవ్ వెలిగించి దాని మీద కడాయిని పెట్టి అందులో ఆయిల్ పోయండి. ఆయిల్ బాగా మరిగిన తర్వాత అందులో మనం పక్కన పెట్టుకున్న మసాలాలు కలిపిన నెత్తళ్లను వీడియోలో చూపించే విధంగా ఒక్కొక్కటి ఆయిల్లో వేయండి. నేను ఇప్పుడు సగం మాత్రమే వేసా. ఇప్పుడు వాటిని బాగా ఫ్రై చేయండి. అవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు చేయండి. అవి బాగా వేగినాయి అనుకున్న తర్వాత కట్ చేసి ఉంచుకున్న పచ్చిమిర్చిని అలాగే కొంచెం కరివేపాకును కూడా వేసి ఫ్రై చేసి అవి అన్నీ పక్కకు తీసుకోండి. తర్వాత మిగిలిన నెత్తళ్ళను కూడా ఆయిల్లో వేసి బాగా ఫ్రై చేయండి.
అవి కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత వాటిలో కూడా కట్ చేసి ఉంచుకున్న పచ్చిమిర్చి అలాగే కరివేపాకు వేసి వేయించండి. అవి కూడా పక్కకు తీసుకోండి. అంతే అండి, ఎంత ఈజీగా చేసుకునే పచ్చి నెత్తళ్ళ పకోడీ రెడీ. ఇది స్నాక్స్ కింద చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ బాక్స్లో చెప్పండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే Kostha Kitchen YouTube ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.